మక్తల్ మండలం పంచదేవ్పాడ్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న హరిజన్ వెంకటప్ప ప్రచారం జోరుగా సాగుతోంది. గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ బ్యాట్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. సర్పంచ్గా గెలిపిస్తే ప్రధాన సమస్యలను పరిష్కరించి గ్రామస్తులందరికీ నిత్యం అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నారు. 17వ తేదీన జరిగే సర్పంచ్ ఎన్నికల్లో బ్యాట్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. ప్రచారంలో నట్టల తాయప్ప, సురేష్, వెంకటేష్, రాజు, అంజప్ప, మహదేవ్, శివప్ప, వడ్డేసీను, మొగలప్ప, మౌలాలి, గుడిసె నరసింహులు, పెదబాలప్ప, కొత్త సురేష్, వెంకటయ్య గౌడ్, జగదీష్, లింగప్ప, బాలరాజు, స్థానికులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు వెంకటప్ప, అర్జున్ వెంకటప్ప, సర్పంచ్గా పోటీ చేస్తున్న. గ్రామ ప్రజలందరికీ నమస్కారము. బ్యాట్ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించగలని కోరుతున్నాను. ఈ ఊళ్ళో ఏ సమస్యలున్నా సహకరిస్తారని కోరుతున్నాను. వాటర్ కానీ నీళ్ళు కానీ ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అన్ని స్కూల్ కానీ ఏదైనా మంచిది అన్నీ మంచిగా చేస్తున్నాను. 17 తారీఖు రోజు బ్యాట్ గుర్తుకు ఓటేసి మంచిగా మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.